మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచువరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ ఏకాంతముగా వారిని తోడుకొని వారి ఎదుట రూపాంతరము పొందెను అంతలో ఆయన వస్త్రములు మిగులు ఆయను లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు మరియు ఏలియాయు వారికి కనబడి యేసుతో మాట్లాడుచుండి అప్పుడు పేతురు బోధ కూడా మనమిక్కడ ఉండటం మంచిది మేము నీకు ఒకటియు మోషేకు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుతామని చెప్పాను వారు మిగులు భయపడి గనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా ఈయన నా ప్రియ కుమారుడు ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొక్క యేసు తప్ప మరి ఎవరును వారికి కనబడలేదు వారు ఆ కొండ దిగివచ్చు చుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే గాని అంతకు ముందు మీరు చూచిన వాటిని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించను మృతులలో నుండి లేచుట అనగా ఏమిటో అని వారు ఒకడు తర్కించుచు ఆ మాట ఉంచుకొని వారు ఏలియా ముందుగా రావాలనని శాస్త్రులు చెప్పుచున్నారే ఇదేమని ఆయన నడిగిరి అందుకాయన ఏలియా ముందుగా వచ్చి సమస్తమును చక్క మాట నిజమే ఆయనను మనుష్య కుమారుడు అనేక శ్రమలు పడి తృణీకరింపబడవలనని రాయబడుట ఏమి ఏలియ వచ్చెనని అతని గూర్చి రాయబడిన ప్రకారము వారు తమ కిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరనియు మీతో చెప్పుచున్నానని వారితో అనేను వారు శిష్యుల యొద్దకు వచ్చి వారు చుట్టూ బహుజనులు కూడి ఉండుట శాస్త్రులు వారితో తర్కించుట చూచిరి వెంటనే జన సమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నుండి ఆయన పరిగెత్తుకొని వచ్చి ఆయననుకు వందనము చేసేరి అప్పుడు ఆయన మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడగగా జన సమూహములో ఒకడు బోధకుడ మూగ దయ్యము పుట్టిన నా కుమారుని నీ యొక్కకు తీసుకొని వచ్చి తిని అది ఎక్కడ వాణిని పట్టునో అక్కడ వాణిని పడద్రోయును అప్పుడు వాడు నురుగ్గు కార్చుకొని పండ్లు కొరుకుని మూర్చిల్లును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను అందుకైన విశ్వాసము లేని మూర్ఖ తరముల విశ్వాసము లేని తరము నేను ఎంత కాలము మీతో నుండును ఎంత వరకు మిమ్మల్ని వాని నా యుద్ధకు తీసుకొని రండని వారితో చెప్పగా వారాయన యుద్ధకు వాణిని తీసుకుని వచ్చి దయ్యము ఆయనను చూడగానే వాణ్ణి విలవిలలాడించెను గనుక వాడు నేల పడి ను కార్చుకునుచు పొర్లాడుచుండెను అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంత కాలమైనదని వాణ్ణి తండ్రి నడగగా అతడు బాల్యము నుండియే అది వాణ్ణి నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును ఏమైనాను నీ వలనైతే మా మీద కనికర పడి మాకు సహాయం సహాయము చేయమనను అందుకు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను వెంటనే ఆ చిన్నవాణి తండ్రి నమ్ముచున్నాను నాకు ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట చూచి చెవిటి దయ్యమ వానిని వదిలి పొమ్ము ఇక వాణిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను అప్పుడు అది కేకవేసి వేసి నెంతో విలవిలలాడించి వదిలిపోయేను అంతట వాడు చచ్చిన వాణి వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయేనవి అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులేమే మేమెందుకు ఆ దయ్యమును పోతిమని ఏకాంతమున ఆయన నడిగిరి అందుకైనా ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను వారక్కడ నుండి బయలుదేరి గలీలియ గుండా వెళ్ళుచుండెరి అది ఎవనికియుట ఆయనకిష్టము లేకపోయెను ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు మనిష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబడుచున్నాడు వారాయనను చంపెదరు చంపబడిన మూడు దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను వారు ఆ మాట గ్రహింపలేదు గాని ఆయన భయపడి వచ్చిరి వచ్చి ఎవడు గొప్పవాడని మార్గము ఒకనితో ఒకడు వాదించిరి కనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేనిని కూర్చి వారి వారిని వారు ఊరుకుండిరి అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి ఎవడైనా నువ్వు మొదటి వాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటి వాడవును అందరి పరిచారకుడనై ఉండవలనని చెప్పి ఒక చిన్న బిడ్డ తీసుకొని వారి మధ్యను నిలవబెట్టి వానిని ఎత్తి కౌగిలించుకొని ఇట్టి చిన్న బిడ్డలలో ఒకరిని నా పేరిట చేర్చుకొను వాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకొను వాడు గాక నన్ను పంపిన వానిని చేర్చుకొనునని వారితో చెప్పాను దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి వాడు మనలను వెంబడించు వాడు కాడు గనుక వాణిని ఆటంక పరిచితిమని చెప్పెను అందుకు యేసు పరచకుడి నా పేరిట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగలవాడెవడునూ లేడు మనకు విరోధము కానివాడు మన పక్షముగా నున్నవాడే మీరు క్రీస్తువారని నా పేరిట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నాయందు విశ్వాసముంచు ఈ చిన్న వారిలో నోకని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రములో పడవేయబడుట వానికి మేలు నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు నీ పాదము నిన్ను పరిచిన ఎడల దానిని నరికివేయుము రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుటకంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు నీ కన్ను నిన్ను పరిచిన ఎడల దానిని తీసి పారవేయము రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు నరకమున వారి పురుగు చావదు అగ్ని ఆరదు ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారము కలుగజేతురు మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను